హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ వీడియో Comarcial Site friends. ఈ Comarcial Site వచ్చేసరికి పల్లవరాజు నగర్, కాకినాడ, ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో పల్లవరాజు నగర్కి ఆనుకుని ఉన్నది ఫ్రెండ్స్. ఆ పక్కనే అక్షర స్కూల్ అని ఉన్నది ఫ్రెండ్స్. అక్షర ఇంటర్నేషనల్ స్కూల్ అని ఒక పెద్ద స్కూల్ ఉంది. ఆ స్కూల్కి పక్కనే ఈ సైట్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది 100% commercial site friends. Commercial site ఎలా ఏదైతే దేనికి ఉపయోగపడుతుంది అంటే కాలేజెస్కి ఉపయోగపడుతుంది, అలాగే పెద్ద పెద్ద గొడౌన్స్కి ఉపయోగపడుతుంది. ఎందుకంటే పోర్ట్ ఏరియా దగ్గర కాబట్టి. ఆ పక్కనే కల్పన సెంటర్ ఉంది, అలాగే డైరీ ఫామ్ సెంటర్ ఉంది. అన్ని దగ్గరలో ఉండే ఏరియా, బాగా కమర్షియల్ ఏరియా ఫ్రెండ్స్. పెద్ద పెద్ద బిజినెస్లకి పెద్దగా గొడౌన్స్ కట్టుకోవడానికి కానీ అన్నిటికీ ఉపయోగపడుతుంది ఈ సైట్ అయితే. ఇది Facing వచ్చేసరికి West Facing చూడండి. కమర్షియల్గా పెద్ద రోడ్డుకు ఆనుకుని అయితే మాత్రం ఈ సైట్ ఉంది. Facing వచ్చేసరికి West Facing. కొలతలు వచ్చేసరికి 70 × 130, 70 Facing, పొడవు వచ్చేసరికి 130, మొత్తం 1011 గజాలు ఫ్రెండ్స్. 1011 గజాలు. అలాగా రెండు సైట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. అలా రెండు సైట్లు ఉన్నాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం యాక్చువల్గా మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. ఇలాంటి సైట్ మరీ అస్సలు ఎక్కడ దొరకదు. సైట్ కానీ మిస్ చేసుకోవద్దు దయచేసి, ఎందుకంటే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఫ్యూచర్ మొత్తం అంతా ఈ ఏరియాలోనే ఉంది ఫ్రెండ్స్. Business పరంగా 100% ఉపయోగపడే సైట్ ఇది. మనకి కొలతలు వచ్చేసరికి 70, లోతు వచ్చేసరికి 130, 1011 గజాలు. అలా రెండు సైట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. అలా రెండు సైట్లు ఉన్నాయి. దీనికి కాస్ట్ కూడా చాలా తక్కువ కాస్ట్ ఫ్రెండ్స్. కాస్ట్ ఎలా అంటే గజం వచ్చేసరికి 25,000 ఫ్రెండ్స్. ఫైనల్గా 25,000 చెప్తున్నారు. ఏదో కొద్దో గొప్ప తగ్గే అవకాశం మాత్రం ఏమైనా ఉండొచ్చు అనుకుంటా. ఒకసారి రండి ఫ్రెండ్స్, మీకు నచ్చిందంటే మాత్రం సైట్ 100% నచ్చుతుంది. Business పరంగా, వ్యాపార పరంగా అయితే ఈ సైట్ అయితే చాలా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. Business పరంగా అయితే ఈ సైటు చాలా ఉపయోగపడుతుంది. గోడౌన్స్కి కానీ, స్కూల్స్కి కానీ, కాలేజెస్కి కానీ, అలాగే హాస్పిటల్స్కి కానీ అన్ని విధాలుగా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఇది పక్కనే పోర్ట్ ఉంది ఫ్రెండ్స్. డీప్ వాటర్ పోర్ట్ ఉంది, డీప్ వాటర్ పోర్ట్ ఉంది, మొత్తం అన్నీ ఉన్నాయి. పెద్ద పెద్ద గోడౌన్స్, అలాగే రుచి ఆయిల్ కంపెనీ ఉంది. అన్నీ ఇంక ఇది లేదు అని లేదు ఫ్రెండ్స్. మంచి సిటీలో అయితే సైట్ అయితే ఉంది. అస్సలు కాంప్రమైజ్ అవ్వక్కర్లొద్దు, ఈజీగా కొనుక్కోవచ్చు ఫ్రెండ్స్. అంత ఈజీగా దొరుకుతుంది ఈ సైటు. ఒకసారి కావాలి అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. వీడియో నచ్చితే ఒక లైకు, చిన్న సబ్స్క్రైబ్ కూడా చేయండి కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్.